ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్సులు. అన్నమయ్య అంతరంగం అనే శీర్షికకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు adivooalladivoo అనే సంకీర్తనలోని దివ్య మాధుర్యాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడున్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఎలా ఉన్నాడు అనేది అనాది కాలం నుండి మానవుని వేధించే ఒక ప్రధానమైన ప్రశ్న. కొందరు ఉన్నాడంటారు, కొందరు లేడంటారు, మరికొందరు కలడు కలడనువాడు కలడో లేడోనని సందేహిస్తుంటారు. మహామహుల్ని సైతం ఈ సందేహం వదల్లేదు. మహాపరాక్రమవంతుడైన హిరణ్యకశిపుడు సైతం నీ శ్రీహరి ఎక్కడున్నాడు అని ప్రహ్లాదుని ప్రశ్నించాడు. అందుకు పరమభక్తుడైన ప్రహ్లాదుడు ఎందెందు వెదకి చూసిన అందందే గలడు అని నిక్కంగా ప్రత్యుత్తరం ఇచ్చాడు. అదేవిధంగా ఏడుకొండల్లో తాను ప్రత్యక్షంగా దర్శించిన శ్రీహరిని అన్నమయ్య మనకు చూపిస్తున్నాడు, మనల్ని చూడమంటున్నాడు. అదివో అల్లదివో హరివాసము, పదివేలు శేషుల పడగలమయము. ఏదైనా అపూర్వమైంది, అద్భుతమైంది అనుకోకుండా ఎదురైనప్పుడో లేదా సుదీర్ఘకాలం ఎదురుచూస్తున్నదేదో తారసపడినప్పుడో ఎంతగా ఆశ్చర్యపోతామో అంతగా ఆశ్చర్యపడుతున్నాడు అన్నమయ్య తిరుమలను చూడగానే. కటిక చీకటిలో ఉన్నప్పుడు వెలుతురు కనపడగానే ఎంతగా ఆనందపడతామో అంతగా ఆనందపడుతున్నాడు అన్నమయ్య తిరుమలను చూడగానే. అన్నమయ్యకు తిరుమల సాక్షాత్తు వైకుంఠంగా, హరివాసంగా కనిపిస్తూ ఉంది. బాహ్య దృష్టిగల మనకు రాళ్ళు రప్పలుగా, చెట్లు చేమలుగా కనిపించే తిరుమలగిరులు అంతర్దృష్టి గల అన్నమయ్యకు హరివాసంగా కనిపిస్తూ ఉంది. సర్వంతర్యామి అయిన భగవానుడు తాను ప్రత్యక్షావగమం అని గీతలో పేర్కొంటాడు. చూడగల చూపుంటే తనని ప్రత్యక్షంగా చూడవచ్చని అంటాడు.
అన్నమయ్య అలా శ్రీనివాసుని ప్రత్యక్షంగా చూస్తూ మనల్ని చూడమంటున్నాడు. ఏడు అనేది ఓ విశిష్టమైన సంఖ్య. సప్తస్వరాలు, సప్తవర్ణాలు, సప్త సముద్రాలు, సప్తర్షులు ఇలా అనేక విధాలుగా ప్రాధాన్యతను సంతరించుకోవడమే కాకుండా యోగశాస్త్రంలోనూ వివిధ మత భావనల్లోనూ ఏడు అనే సంఖ్య ప్రముఖ పాత్రను పోషిస్తుంది. సుప్త చేతనలోనున్న కుండలిని శక్తి జాగృతమైనప్పుడు మూలాధార చక్రం నుండి బయలుదేరి స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రాలను దాటి కడపట సహస్రారాన్ని చేరినప్పుడు జ్ఞాన విస్ఫోటనం జరుగుతుంది. అప్పుడు భ్రూమధ్యంలోని చిదాకాశంలో జ్యోతిర్మండలం జ్వాజ్వలితంగా ప్రకాశిస్తుంది. యోగశాస్త్రంలోని ఏడు మెట్లే స్థూలంగా తిరుమలలోని ఏడు కొండలు. అన్నమయ్య ఏడు కొండలనెక్కాక పదివేల శేషుల్ని చూశాడు. శేషుడు అంటే సర్పాలకు ఆద్యుడు, రారాజు అని అర్థం. సర్పం కుండలిని శక్తికి సంకేతం. పదివేల శేషులు అంటే అనంతమైన శక్తి మండలం. అదే ఈ జగతికి ఆధారమైన దైవిక శక్తి. ఆ శక్తే కాంతిగా, పదార్థంగా, విశ్వంగా భాసిస్తోంది. అదే వెంకటాచలమఖిల ఉన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాస మకిల మునులకు, అదెచూడుడదెముక్కుడానందమయము. శతకోటి ప్రభలతో దేదీప్యమానంగా వెలిగిపోతున్న వెంకటాచలాన్ని చూడగానే అన్నమయ్యలోని అణువణువు పరమానందంతో పులకించిపోయింది. తాను చూస్తున్న వెంకటాచలాన్ని మనకు చూపిస్తున్నాడు. వెంకటాచలమంటే పాపాలను పోగొట్టే అమృతత్వాన్ని వసగే కొండ అని అర్థం. ఇంతకంటే ఉన్నతమైన ఉత్కృష్టమైన కొండ మరొక్కటి లేదు. ఇక్కడ వెల్లివిరిసే పరమానందం కోసమే బ్రహ్మాదులు సైతం అహర్నిశలు పరితపిస్తుంటారు. బ్రహ్మ సకల జగత్తును సృష్టించగలడే కాని పరమానందాన్ని సృష్టించలేడు. అందుకే ఈ శక్తిమయమైన ఆనందమయమైన క్షేత్రం బ్రహ్మాదులకు సైతం అపురూపంగా కనపడుతుంది. మునులందరూ ఇక్కడ నిత్య నివాసం ఉంటారు. వారికి ఇంతకన్నా శ్రేష్టతరమైన ఆవాసం ఇంకెక్కడ దొరుకుతుంది?
ఈ శ్రీహరివాసాన్ని దర్శించి సాగిలపడి నమస్కరిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, ముంగిట నల్లదివో మూలనున్నదనము, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. ఇక్కడే మన ముందే శేషాచలం ఉంది, చూడండి. చైతన్య శక్తి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని శేషాచలమై ప్రభవిస్తోంది. అందుకే అంత ఆకర్షణ. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ఆ దేవదేవుని సేవించడం కోసం నింగులో ఉండే దేవతలు సైతం ఇక్కడే ఉండిపోయారు. సకల దేవతా దర్శనం మనకు ఇక్కడే దొరుకుతుంది. గుప్తంగా, మార్మికంగా మూలతత్వంలో నిక్షిప్తమై ఉండే శక్తి అదృష్టం కొద్దీ ఇక్కడ మన ముంగిట బట్టుబయలుగా దర్శనమిస్తోంది. బహుబ్రహ్మమయంగా బంగారు శిఖరాలతో ఏడు కొండలు శోభాయమానంగా వెలుగొందుతోంది. చూడ్డానికి వేయి కన్నులైనా చాలవు. చూసి తరించాల్సిందే కాని వర్ణించ శక్యం కాని శోభ అది. కైవల్య పదము వెంకట నగమదివో శ్రీవేంకటపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో పావనములకల్ల పావనమయము. కైవల్యం అంటే కేవలత్వం, అదే మోక్షం. ఆ కైవల్య పదమే ఈ వెంకటాచలం. ఈ వెంకటాచలాన్ని పరిశుద్ధమైన నిర్వికల్పమైన మనస్సుతో దర్శించగానే పాపం పటాపంచలవుతుంది, మాయ తొలగిపోతుంది, మోక్షం సిద్ధిస్తుంది. ఈ కొండ మోక్షప్రదాయిని. శ్రీ వెంకటేశ్వరుని సిరి ఈ వెంకటాచలం. భావిస్తే ఈ వెంకటాచలమే సకల సంపద రూపంగా తోస్తుంది. శ్రీ వెంకటాచల నిలయుడైన శ్రీహరిని ఆశ్రయిస్తే మనకు చాలినంత సిరి సంపదలు సమకూరుతాయి. ఈ వెంకటాచలం పావనమైన వాటిలోకెల్లా పావనమైంది. ఈ వెంకటాచలం శ్రీహరివాసం. ఇది సకల జగత్తులో ఉన్నతమైంది, అన్ని విధాలా అపురూపమైంది, ఆనందమయమైంది, పరమ పవిత్రమైంది. ఈ వెంకటాచల సందర్శనంతో సకల సంపదలు లభిస్తాయి, కైవల్యం సిద్ధిస్తుంది. ఇహపర సాధనకు భక్తే సులభమైన తోవ. మరో సంకీర్తనతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.